హాయ్ అండి, మీ Venkataramana kitchen. ఈరోజు ఈరోజు మైదా పిండితో మైసూర్ బోండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బాగున్నారా అందరూ? మజ్ మైసూర్ బోండాకి ఇదిగో మెత్తగా చిలుకున్న పెరుగైనా లేదంటే పెరుగు లేకపోతే ఒక కప్పు మజ్జిగైనా తీసుకోవచ్చు. నేనైతే ఇది ఒక కప్పు పెరుగేస్తున్నా, ఒక కప్పు మైదా పిండి, ఒక చిన్న కప్పు గోధుమ పిండి, ఒక చెంచా పంచదార, ఒక చెంచా సాల్టు, ఒక అర చెంచా వంట సోడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ వేసి కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఎట్టా ఎట్టా అంటా కలుపుకోవాలన్నమాట. ఇంకొంచెం ఒక చుక్క నీళ్ళు వేసుకుందాం. మరీ అనకైతే బాగోదనమాట. ఎట్టా ఎట్ట వేసుకొని వేసుకుందాం. ఇలా కలుపుకుంటే మైసూర్ బోండా చాలా మెత్తగా వచ్చిద్ది అనమాట. ఇంతకుముందు బియ్య పిండితో బియ్య పిండి గోధుమ పిండితో మైసూర్ బోండా వేసాం. ఈ ఈరోజు మైదా పిండి గోధుమ పిండితో మైసూర్ బోండా ఎట్టా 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 కలుపుకోవాలన్నమాట. చాలా సాఫ్ట్గా అయిద్ది బోండా కూడా చాలా మెత్తగా అయిద్ది అనమాట. చాలా బాగుంది. పది నిమిషాలు దీన్ని ఇలా కలుపుకొని పక్కన పెట్టాలన్నమాట. పది నిమిషాలు ఉన్నాక మళ్ళీ కలపాలి. మళ్ళీ ఇంకొకసారి కలిపితే చాలా మెత్తగా మైసూర్ బోండా చక్కగా వచ్చేసిద్ది అనమాట. మళ్ళీ కాస్త పది నిమిషాలు పక్కన పెట్టాలి. నానిపోయింది పిండి. పది నిమిషాలు మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే కానీ మైసూర్ బోండా చక్కగా వచ్చింది అనమాట. టేంగలే ఉండలు ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఈరోజు నవంబర్ పదకొండు కదా, మా అమ్మగారు చనిపోయిన రోజు అనమాట. మా అమ్మ చనిపోయి ఐదు సంవత్సరాలైంది. ఆమె జ్ఞాపకంగా ఈరోజు చేయాలనిపించలేదు కాంటే చేస్తున్నాను నేను. ఆమెకి అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని ఆమె కోసం ఈరోజు ఈ మైసూర్ బోండా చేస్తున్నా. ఆమె ఇడ్లీ తెప్పించుకొని మైసూర్ బోండా అని చెప్పిద్ది అనమాట పిల్లలకి. ఆ విధంగా ఇది సాఫ్ట్గా ఇలా కలుపుకొని చాలా చక్కగా అయిందనమాట. ఇట్ట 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 ఫాస్ట్గా కలపాలన్నమాట. ఎట్టయితేనే పును మైసూర్ బోండా చాలా చక్కగా వచ్చింది. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, శనగిత్తనాలు అవన్నీ వేసుకోవచ్చు. కంటే శనగిత్తనాలు వేసుకుని నాకు నాకు ఇష్టం ఉండదు, నేను ఇలాగే చేస్తున్నా. జీలకర్ర వేసుకోవచ్చు. ఇలా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇలా చక్కగా కలుపుకోవాలి. కొంచెం చిటికుడే జీలకర్ర వేసుకోవాలన్నమాట. చిటికుడు ఇలా చక్కగా సాఫ్ట్గా కలుపుకుంటే ఎక్కువ ఎట్టేసుకుంటే మైసూర్ బోండా చాలా చక్కగా వస్తాయి అన్నమాట. పొయ్యి పొయ్యి పైన కళాయి పెట్టుకుందాం. నూనె వేడెక్కింది, వేసేద్దాం. ఇంకా పొయ్యి మీద కళాయి పెట్టి వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో ఇలా చక్కగా వేస్తే బాగా ఇంగలు ఎలా పొంగుతున్నాయో చూడండి. ఎర్రగా సాఫ్ట్గా ఎలా తయారైపోయినాయో ఒక్కసారి చూడండి. చక్కగా కాలి ఫ్రై అయిపోయినాయి, ఎర్రగా రోస్ట్గా బాగా కాలినాయి అనమాట. ఓసారి ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. మళ్ళీ రెండోసారి కూడా వేసి మళ్ళీ ఇలా చేసుకుంటే ఎంత చక్కగా ఇలా చేసుకోవాలి. అందుకు నాకు రాదు.
మైసూర్ బొండాలు చూసారు ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో. దీనిలోకైతే శనగపప్పు చట్నీ అన్న కొబ్బరి చట్నీ అన్న చాలా బాగుంటుంది. లేదు లేక చేసుకోవటం ఇష్టం లేకపోతే కారపొడి అయినా చేసుకోవచ్చు. ఇది కొబ్బరి పచ్చడి అయినా శనగిత్తనాల పచ్చడి అయినా ఇట్లా చేసుకొని తింటే బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా చేసి పెడితే చాలా చక్కగా తింటారు అనమాట. అంత రుచిగా ఉంటాయి. చాలా సాఫ్ట్గా ఎలా కాలిపోయాయో ఎలా ఫ్రై అయిపోయాయో చూసారుగా, చక్కగా ఎర్రగా బాగా రోస్ట్గా కాలినాయి అనమాట. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, నాకు సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి. బాయ్.